నువ్వు సేవలోకి వచ్చావు కదా, ఆ కన్నీళ్ళు, బాధ, పేదరికం ఈ పదమూడు సంవత్సరాలు ఎలా తట్టుకోగలిగావురా? నాన్న చనిపోతున్న రాత్రి నేను మోకాళ్ళ మీద చదివానన్నా, ఆ ప్రార్థన ఈ రోజు నన్ను ఇంత గొప్ప సేవకుని చేసింది. ప్రవక్త చేసిన ప్రార్థన ఒక పద్దెనిమిదేళ్ల కుర్రోన్ని దేశ విదేశాల్లో వాడుకునే పరిచారకునిగా చేసింది. కన్నీళ్లు, బాధ దిగమింగుకునే సేవకుని చేసింది. ఏంటి ఆ ప్రార్థన? క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాల కిందట చిన్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ చిన్న బిడ్డలను బండకేసి కొట్టేవాళ్ళు. ఆ హింస, బాధలో, కన్నీటిలో ఇప్పుడు ఆ ప్రార్థన. ఈ మాట నాకు అవమానం అయిపోయిందయ్యా. ఈ వాక్యం నేను మాట్లాడుతున్నాయ్యా, అవమానిస్తున్నారయ్యా, గేలి చేస్తున్నారయ్యా. ఎందుకురా నాయనా ఇన్ని అవమానాలు, ఇంత అపహాస్యం, ఇంత జరుగుతున్నా, పది మంది ఇన్ని మాటలు అంటున్నా మీరెందుకు పరిచర్య మానేలా? పది మంది ఇన్ని మాటలు అంటున్నా మీరెందుకు యేసు ప్రభువునే మొక్కుతున్నారు? పది మంది అవమానిస్తున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎందుకే దేవుని సేవ చేస్తున్నావు? ప్రజలారా, ఈ రోజు మీ మధ్య ఈ కాలువ, ఈ కరువు తీర్చబడిందంటే మీకోసం నా దేశాన్ని వదిలిపెట్టి ఈరోజు వాక్యం చెప్పా. నా శరీరంలో రక్తాన్ని దారిపోసా మీకోసం. నా క్రీస్తు ప్రేమను ప్రకటించడానికి ఇంత త్యాగం చేశా. మూడు వేల నూట ఇరవై మంది బాప్తిసం తీసుకున్నారు. మీలో ఎంతమంది దేవుని ప్రేమ ప్రకటిస్తారు అని అంటే మూడు వేల నూట ఇరవై మంది ఆంధ్రప్రదేశ్ అంతా చెల్లా చెదరై సంఘాలు కట్టారు. కనికరించయ్యా, చేయలేకపోతున్నానయ్యా పరిచర్య. క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేయుచున్నది. క్రీస్తు ప్రేమ ప్రకటించాలని, క్రీస్తు కాడి మోయాలని.
ఆరో వచనం నుంచి మళ్ళా చదువుతున్నా చూడండి, ఐదో వచనం. కాబట్టి యెహోవా అతని రాజ్యమును అతని రాజ్యమును స్థిరపరచెను. యూదావారందరూ యెహోషాపాతును పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతను మెండుగా కలిగెను. ఆరో వచనం చాలా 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 ఎన్ని చాలాలు? చాలా చాలా ఇంపార్టెంట్. రైస్.
యెహోవా మార్గముల యందు, ఎవరి మార్గాల యందు? యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరచుకొనిన వాడై.
ఇది అద్భుతం. మళ్ళా చదువుతున్నాను.
యెహోవా మార్గములందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరచుకొనిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను.
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, యెహోషాపాతు రాజైతానే దేవుని మార్గాలే అనుసరించాలి, దేవుని చిత్తమే చేయాలి, దేవుని ఆలోచన ప్రకారం నడవాలి అని తన మనసును దృఢపరచుకున్నాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? దృఢపరచుకొనను అంటే అర్థం ఏంటంటే, కాస్త అర్థం చెప్తాం. కొన్నిసార్లు మనసుకు ప్రార్థన చేయాలనిపించదు. మీకు అనిపిస్తుందా? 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 నిజంగా ఎవ్రీ టైం మీ మనసు రాత్రి అయింది పడుకుంటున్నారు, పడుకోబోయే ముందు మనసు అంటది ప్రార్థన చేయి అనిపిస్తుందా? ఎవ్రీ టైం మళ్ళీ అడిగేది అనిపిస్తుందా? ప్రతిరోజు ప్రతిరోజు ప్రార్థన చేయాలి.
నిజంగా అనిపిస్తుందా? అనుకుందాం, మీ భార్యను ఏమంటే నా జీవితకాలం అంతా నిన్ను ప్రేమిస్తానని మాటిచ్చాను. మీరు మీ భర్తలకు మాటిస్తారు, నా జీవితకాలం అంతా నేను ప్రేమిస్తాను. నా ప్రశ్న ఏంటంటే ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి క్షణం, ప్రతి క్షణం, క్షణం క్షణం మీ భర్తను ప్రేమిస్తారా? ఎప్పుడు కోపం రాలేదా మీ భర్తల మీద? మీ భార్య మీద ఎప్పుడు కోపం రాలేదా? రాలేదా? లేదన్నా ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి క్షణం, కళ్ళు మూసి కలిదే ప్రతి క్షణం ప్రేమిస్తూనే ఉంటా. ప్రతిరోజు, ప్రతి గడియ. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నా ఈడు సచ్చ బాగుండు అనిపిస్తుంది అన్న. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు చేసుకున్నానో అనిపిస్తుంది అన్న. అంటే నేనేం మాట్లాడుతున్నానంటే మనసు కొన్నిసార్లు మారుతా ఉంటది. ఒక్కొక్కసారి ఎలాంటి డైలాగులు వస్తాయంటే, నువ్వే నా ప్రాణం చెల్లి, నువ్వు లేకపోతే నేను లేను, ఈ రోజు నా కుటుంబం ఉందంటే నీ వల్లే అని పెద్ద పెద్ద డైలాగులు వస్తాయి. ఇంకొకసారి ఏమనిపిస్తారంటే, నిన్ను చేసుకున్నా చూడు, నిన్ను చేసుకున్నా చూడు అని అనిపిస్తుంది. నేనేమన్నా నీ చెప్పేది అర్థమవుతుందా? నేనేం మాట్లాడుతున్నా అంటే యెహోషాపాతు మనలాంటి మనసే, యెహోషాపాతు మనలాంటి మనిషే. అయితే యెహోషాపాతు మనసు కొన్నిసార్లు దేవుణ్ణి ఆరాధించాలి అనిపిస్తుంది, కొన్నిసార్లు యెజెబెలు వలె, ఇశ్రాయేలు ప్రజల చర్య వలె, లోకముల వలె నేను తిరిగితే బాగుంటది కదా అనిపిస్తుంది కొన్నిసార్లు మనకు కూడా. మనిషి నాకు అనిపించాలి, అనిపించలేదు అనుకో అర్జెంట్ మీ ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్చాలి మిమ్మల్ని. సో విషయం ఏంటంటే మనిషి అన్నాక మనసు మారుతూ ఉంటుంది, కోరికలు మారుతూ ఉంటాయి, పెరుగు మారుతుంటాయా మారవా? అర్థం. అయితే విషయం ఏంటంటే గుర్తుపెట్టుకో, మన ఆత్మీయులు రక్షణ పొందాం, చూడకూడదు అనుకుంటాం, కానీ మనసు అంటది ఏం కాదు చూద్దాం, ఏం కాదు చూద్దాం, చూసి వాళ్ళు చూసా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎలా బైకులో ఎక్కువ తిరుగుతున్నారు, ఎంత అందమైన బట్టలు వేసుకొని తిరుగుతున్నారు, టోనీ జీన్స్ అండి, ఆ టోనీ జీన్స్ చినిగిపోయిన వేసుకుంటే ఎంత స్టైల్గా ఉందో తెలుసా, ఎంత స్టైల్గా ఉంది, నేను ఒక్కసారి చేసుకుంటాను, నేను ఒక్కసారి అని వాళ్ళని చూసినప్పుడు ఆ టోనీ జీన్స్ వేసుకొని డ్యూకు బయట తోలుతా అంటే అబ్బో భలే ఉంటుంది, పోతా అంటే అందరూ అంటే అంటే అందరూ చూస్తా అంటే అప్పుడు మీరు కూడా జడ వేసుకొని ఎట్లా తిరుగుతా అంటే సరే. విషయం ఏంటంటే అప్పుడప్పుడు అలాంటి వ్యక్తులు మీరు చూశారనుకో, అరే జాకెట్ భలే ఉందే, నేను ఒకటి కుట్టించుకుంటే ఇట్లాంటి భలే ఉంటుంది కదా అనిపిస్తుందా? అనిపిదా? సరే, అలా కాకపోయినా కోస్తా కోస్తా కొంతమంది నాన్న చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే అరే ఇలా ఉంటే బాగుంటది, ఇలా తిరిగితే బాగుంటది అంటే కొన్నిసార్లు అన్నా మనసు వెళ్తుంది అలా. నిజం వాస్తవం అది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం అది. మనసు కొన్నిసార్లు వెళ్తుంది. ఒకవేళ మీరు వెళ్ళలేదనుకో, మీరు ఆత్మీయులు, ఇంకో గొప్ప వాళ్ళు, ఇంకా మీకు మించిన వాళ్ళు లేరు. ఇంకా ఇంక యేసుక్రీస్తు తర్వాత నెక్స్ట్ మీరే. ఇంకా బైబిల్ చక్కగా రాయబడింది హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమన్నదంటే ఆయన మనవలే మన స్వభావం కలిగి వాడి శోధింపబడి అని ఉంది. అంటే ఆయన శోధింపబడాలి లేదా? శోధింపబడ్డాడు. మీరు ఇంకా శోధింపబడలేదనా, మేము మాకు అసలు శోధనే రాలేదంటే ఇంకా యేసుక్రీస్తు కంటే గొప్పలు మీరు. ఇంకా అంటే అందరూ అంటే నేను ఏం మాట్లాడుతున్నా అంటే కొన్నిసార్లు లోకాన్ని చూసినప్పుడు, కొన్నిసార్లు బయట పరిస్థితులు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనసు అలా చేద్దాం, అలా ఉందాం అనిపిస్తుంది, అంతే కదా. కానీ యెహోషాపాతు యెహోషాపాతు అంట తన మనసు అలా చూసినా కూడా దృఢపరచుకున్నాడు. ఎలా బ్రతకాలని, దేవుని కొరకు బతకాలని, దేవుని చిత్తానుసారంగా బతకాలని మనకు కూడా అనిపిస్తుంది లోకంలో చూసినప్పుడు. సో అద్భుతమైన, అందుకే నేను చెప్పాను గుర్తుపెట్టుకోండి, ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి. రూతు రూతు చని భర్తలు చనిపోయిన తర్వాత, మామ చనిపోయిన తర్వాత తన అత్త నయోమి మెడ మీద పడుకొని, అత్త నువ్వు ఎక్కడికి వెళ్తే నేను ఎక్కడికి వస్తా, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను ఎక్కడికి వస్తా అని ఒక నిర్ణయం తీసుకునింది. తన మనసును దృఢపరచుకునేది. అక్కడికి వెళ్ళిన తర్వాత కరువు ఉంటుందో, తిండి ఉంటుందో, అవమానాలు ఉంటాయో, ఏముంటాయో తెలీదు ఎవరికి. రూతుకు తను ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? బెత్లెహేంకి వెళ్ళాలి. అక్కడ ఏముంటుందో తనకు తెలుసా? తెలీదు. తను ఎలా పోషింపబడుతుందో తెలుసా? తెలీదు. తను ఎవరు రేపొద్దున వివాహం అవుతుందో, తన కడుపున బిడ్డలు పుడతారో పుట్టరో, ఇలాగే గొడ్రాలుగానే ఉండిపోతానో భయం ఉంటుందా ఉంటుందా? ఉంటది. కానీ విషయం ఏంటంటే రూతు ఒక నిర్ణయం తీసుకున్నది. రూతు తన మనసును దృఢపరచుకునేది, స్థిరపరచుకునేది. అత్తా మరణమైన చావైనా సరే నువ్వే, నీతో పాటే వస్తా అంతే. దృఢపరచుకునేది. వెళ్ళిందా లేదా? వెళ్ళింది. రూతు అద్భుతంగా బోయాజు అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నది. ఆమె కడుపు నుంచే యేసుక్రీస్తు జన్మించాడు. మీకు ఏమైనా అర్థం చెప్పేది? యెహో యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరూ ఉన్నారు. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు ఏమంటారో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలారా, మీరెవరు సేవిస్తారో సేవించండి, నేను మాత్రం నా కుటుంబం మాత్రం యెహోవాని సేవిస్తాం అని స్థిరపరచుకున్నాడా లేదా? చెప్పాడా లేదా మాట? స్థిరపరిచాడు, చెప్పాడు. మోషే కూడా అంతే. హెబ్రీయులకు రాసిన పత్రికలో అద్భుతమైన మాట అంటాడు మోషే గురించి. ఏమంటాడు తెలుసా? ఐగుప్తులో ఉన్నటువంటి ధనము భోగము అనుభవించుట కంటే, అంటే క్రీస్తు నిమిత్తమై అలాగే ఇశ్రాయేలు ప్రజలతో పేదరికము, నింద, బాధ అనుభవించుట గొప్ప మేలు అని ఎంచుకొని తన హృదయాన్ని స్థిరపరచుకొని కరువు గుండా అరణ్యము గుండా నలభై ఏళ్ళు గొర్రెలు మేపుతూ నలభై ఏళ్ళు ఇశ్రాయేలు ప్రజలు అవమానాలు దిగమింగుకుంటూ, ఇశ్రాయేలు ప్రజలే తన వారే, తన సొంత అక్కే, ఎవరు అక్క? మిరియామే, సొంత అన్న అహరోనే తిరగబడిన అవమానించిన ఎన్ని మాటలన్నా స్థిరపరచుకున్నాడు. దేని? హృదయాన్ని. నేనేం మాట్లాడుతున్నానంటే మన ఆత్మీయ యాత్రలో కూడా ఎన్నోసార్లు అవమానాలు, కన్నీరు, బాధ వచ్చినా కూడా ఎన్నోసార్లు లోకం చూసి ఇలా బతకలేకపోతున్నానే, వీరిలాగా తాగి చిందులేయలేకపోతున్నానే, వీరిలాగా ఎగరలేకపోతున్నానే, వీరిలాగా ఉండలేకపోతున్నానే అని మనసు చెలించినా చెలించుకోకుండా దృఢపరచుకొని దేవుని వైపే తిరుగుడం. దృఢపరచుకున్నాడట మనసు. అంటే నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ప్రార్థన చెయ్యాలి అని అనిపింది కొన్నిసార్లు, ప్రార్థన చెయ్యాలి అని అనిపింది కొన్నిసార్లు, మందిరానికి వెళ్దాం అని అనిపింది కొన్నిసార్లు, దేవుని కొరకు బతుకుదాం అనిపింది కొన్నిసార్లు, కష్టాలు నిందలు బాధలు వచ్చినప్పుడు ఎందుకులే వెళ్ళిపోదాం అనిపిస్తుంది. కానీ విషయం ఏంటంటే ఎవడైతే తన మనసును దృఢపరచుకుంటాడో, ప్రార్థన చేయాలనిపిలే, కానీ నీ మనసును లే అని చెప్పి నీ మనసును ప్రార్థన చేస్తావో దాన్ని దృఢపరచుకోవడం అంటారు. నువ్వు చూడకూడదు వాటి చూసావు, నిందా చెప్పానే నాగుపాములో జాకెట్ అని గట్టాటి చూసావు, అరే నేను కూడా ఒక నాగుపాము కుట్టించుకుంటే బాగుంటది అని అనిపించింది అనుకో, అరే తప్పు ఇది, ఇది నా దేవుని చిత్తం కాదు అని నీ మనసును పక్కకు తిప్పి దేవుని వైపు దృఢపరుస్తావే, దాన్ని దృఢపరచుకోవడం అంటారు. అప్పుడప్పుడు కొంతమంది యవనస్తులు అంటారు, ఏం తమ్ముడు ప్రార్థన చేసావా, ఏమక్క ప్రార్థన చేసావా అంటే ప్రార్థన చేయాలనిపించట్లేదు. ఏ నా మందిరానికి రాలేదంటే మందిరానికి రావాలనిపించట్లేదు, మందిరానికి రావాలనిపించట్లేదు, ప్రార్థన చెయ్యాలనిపించట్లేదు, భక్తి చేయాలనిపించట్లేదు కాదు, చెయ్యాలి, దాన్నే దృఢపరచుకోవడం అంటారు. అనుకుందాం, ఇందాక ఒక మాటగా, ఇందాక ఒక ప్రశ్న వేసా, నీ భార్యను నీ భర్తను చూసినప్పుడు పెళ్లి తాలిబొట్టు కట్టి అట్లా మూడో మూడు ఇట్లా వదిలిపెట్టి దానించి ఆ క్షణం నుంచి ఆ గడియ నుంచి ఆ ఆ గడియ నుంచి ఆ గంట నుంచి చచ్చిపోయేంత వరకు ప్రతి గంట ప్రతి క్షణం ప్రేమిస్తారా?
ప్రేమిస్తారా? ప్రేమించరు. ఇప్పుడు అనుకుందాం, పెళ్ళయి ఒక వారం రోజులు ప్రేమ ఉంది, వారం రోజుల తర్వాత ప్రేమ తగ్గింది అనుకో, నా నీ మీద నాకు ప్రేమ తగ్గింది, వెళ్ళిపో వెళ్ళిపో మీ అమ్మగారింటికి ఆడ పంపిస్తారా? పంపిస్తారా అంటనా? బాగా కోపం వచ్చింది నీ భార్య మీద, బాగా కోపం వచ్చింది నీ భర్త మీద, వెళ్ళిపో నీ మీద నాకు ప్రేమ తగ్గింది, ప్రేమ లేదు అని పంపిస్తారా? ప్రేమ ఉన్నా ప్రేమ లేకపోయినా ఒక్కసారి మూడు మూడు కట్టిన తర్వాత అయిపోయాయి కథంగా, చచ్చేంత వరకు ఇంక అంతే. నువ్వు ప్రేమ ఉందా ప్రేమ లేదు కాదు ఇడా, దాన్ని ఒడంబడిక అంటారు. నేనేం మాట్లాడుతున్నానంటే నా మనసు అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది కాదు, నీ మనసును దృఢపరచుకోవాలి, నీ మనసును దృఢపరచుకోవాలి. ఆత్మీయత యాత్రలో యెహోషాపాతు అద్భుతంగా తన మనసును దృఢపరచుకున్నాడు. ఎవరి విషయంలో? దేవుని విషయంలో. మర్చిపోకండి. సో నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా గుచ్చి గుచ్చి ఇన్నిసార్లు చెప్పానంటే, యవనస్తులకు చంచలంగా ఉంటుంది మనసు, యవ్వనస్తుల హృదయం చంచలంగా ఉంటుంది. Not only యవనస్తులు మాత్రమే కాదు, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలది. మన మనసు, మన హృదయం కొన్నిసార్లు పవిత్రంగా ఉంటుంది, కొన్నిసార్లు ఇలా ఉంటుంది, కొన్నిసార్లు అలా ఉంటుంది, కొన్నిసార్లు ఇలా ఉంటుంది. ఉంటుందా ఉంటుందా? చేతులు ఎత్తను ఒకసారి. మాది ఉండదన్నా, మాది పర్ఫెక్ట్గా ఉంటుంది, చక్కగా లైన్ లెక్క ఉంటుంది అంటే ఉంటుంది కదా, రైట్, తల. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే నీ మనసును కావాల్సికలే దృఢపరచుకోవాలి, దేవుని వైపే తిప్పాలి, దేవుని వైపే ఉండాలి. అలా దృఢపరచుకుంటే దేవునికి సహాయం చేస్తాడు. అందుకని చక్కగా రాయబడింది, యెహోషాపాతు తన మనసును దృఢపరచుకొని. పౌలు ఒక మాట అంటాడు, ఏమంటే నా ఆలోచనలన్నిటినీ చెర్రపట్టి క్రీస్తు యొద్దకు తెచ్చుచున్నాను అని అంటాడు. చెర్రపట్టి అంటే మీ ఆలోచనలు అనుకుందాం, ఇప్పుడు నా ఆలోచనలు ఉన్నాయి, నా ఆలోచనలు వాక్యం ధ్యానం చేస్తున్నా, వాక్యం ధ్యానం చేస్తున్నా, అబ్రహాము వెళ్ళాను తొంభై అని వచ్చింది. ఇంతలో నాకు ఏ సినిమానో గుర్తొచ్చింది, ఎక్కడ గుర్తొస్తుంది చెప్పండి? ఆలోచనలు గుర్తొస్తుంది. ఇప్పుడు ఆలోచనలు నేను ఏం చేయాలి? చెర్రపట్టి మళ్ళీ అబ్రహాం దగ్గర రావాలి, అబ్రహం అబ్రహమా అని. మీకేమైనా అర్థం చెప్పేది? కొన్నిసార్లు మనసు ఉండదు, కొన్నిసార్లు ప్రార్థన చేస్తాం, ఎక్కడికో వెళ్ళిపోయింది ప్రార్థన, ఎక్కడికో వెళ్ళిపోయింది ప్రార్థన, ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏ ఐశ్వర్య ఇంటికో, అంబానీ ఇంటికో, ముఖేష్ అంబానీ ఇంటికో వెళ్ళిపోయిందా? ఎక్కడికో వెళ్ళిపోయింది ప్రార్థన. కానీ మనసును మన ఆలోచనలు చెర్రపట్టి తీసుకొని వచ్చి, సో మీ మనసును దృఢపరచుకోండి. అలా యెహోషాపాతు తన ఆత్మీయతను, తన భక్తిని స్థిరపరచుకున్నాడు. ఏం చేశాడు తెలుసా? అద్భుతం. ఈ మాట ముగించేస్తున్నాను, చూద్దాం. ఏడవ వచనం, ఏడవ వచనం. తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున యూదా పట్టణములోను జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై, ఎవరెవరు? అద్భుతం అండి, ఇది నాకు బాగా నచ్చింది. చూడండి ఏడవ వచనం, తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున, ఎన్నో సంవత్సరాన? మూడో సంవత్సరమున యూదా పట్టణములో జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై అతడు పెద్దలైన బెన్హాయిలను, ఒబద్యాను, జకర్యాను, నెతనేలును, మీకాయాను. ఒకటి తలపైకెత్తండి. యెహోషాపాతు రాజైన మూడో సంవత్సరాన ఏం చేశాడు? ధర్మశాస్త్రాన్ని జనులకు బోధించుటకు పెద్దలు పంపించాడు. ఎక్కడ పంపించాడు తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు. చూడండి చదువు ఎనిమిదో వచనం.
షెమన్యా, నెతన్యా, జెబద్యా, అశాయేలు, షెమీరామోతు, యెహోనా యెహోనాతాను, అదోనియా, టోబియా, టోబీనిదియా అని లేవీయులను యాజకులైన ఎలీషామా, యెహోరామును పంపెను. వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేత పట్టుకొని యూదావారి మధ్య ప్రకటన చేయుచు యూదా పట్టణములన్నిటను సంచరించుచు జనులకు బోధించిరి. ఎంత అద్భుతం చూడండి. యెహోషాపాతు రాజు అయితేనే మూడో సంవత్సరమున పెద్దలందరూ పంపాడు. ఎందుకు? ఇలా వాక్యాన్ని పట్టుకొని యూదా ప్రజలు ఉంటారు కదా, యూదా ప్రజలు అంటే కింద పైన కింద, ఆ కింద ప్రజలు బైబిల్ పట్టుకొని ఇశ్రాయేల్ ప్రజలు ఊరూరు తిరిగి వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ఇలా వాక్యాన్ని ప్రకటించమని చెప్పింది ఎవరు? యెహోషాపాతు. యెహోషాపాతు పెద్దలు పిలిచాడు, పెద్దలారా, మన రాజ్యము ఉత్తరం ఉన్నటువంటి యెజెబెలు అహాబు రాజ్యం వల్ల ఉండకూడదు. మన దగ్గర భక్తి ఉండాలి, మన దగ్గర దేవుని వాక్యం ఉండాలి, ధర్మశాస్త్రం ఉండాలి. కాబట్టి ప్రజలందరికీ దేవుని వాక్యం తెలియాలంటే మీరందరూ ఈ బైబిల్, ఈ ధర్మశాస్త్రాన్ని పట్టుకొని వెళ్ళి వాక్యాన్ని బోధించండి అని యెహోషాపాతు పంపించాడు. అప్పుడు పెద్దలందరూ బైబిల్ పట్టుకొని ఊరూరు తిరిగి గ్రామ గ్రామాలు తిరిగి ధర్మశాస్త్రాన్ని బోధించిరి. ఉందా లేదా? ఎందుకు అలా బోధించారు? పైన పాపం పెట్టరైపోతుంది. ఎక్కడ పైన? ఇశ్రాయేలు రాజ్యం అహాబు యెజెబెలు పాపంతో కూటి పెట్టరైపోతున్నారు. ఆ రాజ్యం యొక్క క్రియలు తన ప్రజల మీద పడకూడదని తన ప్రజలను భక్తి పారవశ్యం పెంచుకుంటున్నాడు. ఎంత అద్భుతం కదా, ఎంత ఆత్మీయత కదా. గుర్తుపెట్టుకోండి, వాక్యం మాత్రమే జీవితాన్ని కట్టగలుగుతుంది, వాక్యం మాత్రమే పవిత్రత కట్టగలుగుతుంది. ఎందుకు అద్భుతాలు చేయాల? ఎందుకంటే ధర్మశాస్త్రమే మనిషి హృదయాన్ని కదిలించగలదు. యెహోవా ధర్మశాస్త్రం మాత్రమే గుండెల్లో భయాన్ని పుట్టించగలదు. కొన్నిసార్లు మన భయం అనిపించదు, ఎంత తప్పు చేయి, ఎంత భార్యను భర్తను గుల్ల గుల్లగా తన్నినా కిట్టినా కొంతమంది పశ్చాత్తాపడరు. అసలు ఎంత కఠినంగా ఉంటారంటే తల్లి తండ్రిని తన్నిలో ఉంటారు. మా అమ్మగారు వాళ్ళ ఊర్లో అంట ఒకడు తాగి బడిసెలు తీసుకుని తాగి మత్తులో కొట్టాడు పాపం. తల్లిదండ్రిని ఇద్దరు చంపేశాడండి. కన్న కొడుకు తల్లిదండ్రిని ఇద్దరు చంపేశాడు. వాడికి ఇసుమంతా కూడా పశ్చాత్తాపం లేదా? మీకు అర్థం కాలని చెప్పేది, కొడుకు కడుపును పుట్టిన కొడుకు వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్నను తాగి బడిసెలు తీసుకుని కొట్టి చంపాడట. అరుగు మీద కూర్చుంటే కొట్టినాడంటే చచ్చిపోయినావా? కొంచెమైనా పశ్చాత్తాపం ఉందా? లేదు, లేదు. కారణం తెలుసా? వాక్యం లేదు. అందుకని కీర్తన గ్రంథంలో దావీదు ఒక మాట, అద్భుతమైన మాట చూడండి. కావాలి నూట పంతొమ్మిదో కీర్తన చూడండి ఏమంటాడో, చూడండి ఏమంటాడో. నూట పంతొమ్మిదో కీర్తన, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన నూట పన్నెండవ వచనం. నీ కట్టడలను గైకొనున్నట్లు నీ కట్టడను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. మీకేమైనా అర్థం ఉందా? నీ కట్టడలను అంటే నీ వాక్యాన్ని లోపరుచుకో, నీ వాక్యాన్ని వినటానికి నేనేం చేసుకున్నా? నా హృదయాన్ని లోపరుచుకున్నా. మీకు గుర్తుందని ఇందాక చెప్పా, యెహోషాపాతు తన హృదయాన్ని దృఢపరచుకొనెను. మనం దృఢపరచుకోవాలా దేనిలా బతకడానికి? దేవుని వాక్యంలా బతకడానికి, ఈయన వాక్యానుసారంగా పవిత్రంగా పరిశుద్ధంగా బతకడానికి దృఢపరచుకోవాలి. అంత మాత్రమే కాదు, భయాన్ని గురించి ఒక మాట అంటాడు చూద్దాం. అదే నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై రెండో వచనం, నూట అరవై రెండో వచనం.
నూట నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది. భక్ భూమి మీద భక్తిహీనులందరినీ నువ్వు మస్టు వలె లయపరచుదువు, కావున నీ శాసనములు నాకు ఇష్టమైన. నూట ఇరవై నూట ఇరవై. నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది, నీ న్యాయ విధులకు, దేనికట? నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. మీకు అనిపిస్తుందా? మనిషికి ఎప్పుడు భయపడుతుంది అంటే దేవుడున్నాడు, అమ్మో దేవుడు చూస్తున్నాడు. ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు మనకు తెలియని భయం పుట్టిస్తుంది. పరిశుద్ధంగా పవిత్రంగా బతకాలి, దేవుని చిత్తానుసారంగా బ్రతకాలి అనే భయాన్ని మనలో కలిగిస్తుంది. ఏంటిది? వాక్యం. మీకు అర్థం అవ్వాలి. ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి. ఏం అర్థం అవ్వాలంటే, యెహోషాపాతు తన రాజ్యంలో ఉన్న పెద్దలందరినీ బైబిల్ పట్టుకొని పంపించాడు. ఎక్కడికి? రాజ్యంలోనికి. ఏమ ఎందుకని? వాక్యం ప్రకటించండి, ధర్మశాస్త్రం ప్రకటించండి. పైన అహాబు యెజెబెలు, పైన అహాబు యెజెబెలు ఏం చేశారు? వ్యభిచారం చేశారు, గుళ్ళల్లో భయంకరమైన పాపం చేశారు. కింద యెహోషాపాతు ధర్మశాస్త్రం చేతో పట్టుకొని కుటుంబానికి లేదా తన రాజ్యాన్ని పంపిస్తున్నాడు, వెళ్ళి ఇశ్రాయేల్ ప్రజలకు వాక్యాన్ని బోధించు. ఇక్కడ అద్భుతమైన పాట నేర్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాక్యమే మన బిడ్డల హృదయాల్లో కూడా తప్పు చేయకూడదు అనే భయాన్ని కలిగిస్తారు. అర్థం చెప్తా. నేను రెండు వేల పదహైదులో మారు మనసు పొందక ముందు పొందక ముందు నేను ఆయా ప్రాంతాల్లో చదువుకోవడానికి వెళ్ళాను. అక్కడ మా నాన్నగారు మా అమ్మగారు ఎవరు లేరు నన్ను వాళ్ళు చూసి భయపడ్డానికి. ఇప్పుడు తమ్ దమ్ము కొట్టాలనుకో, మందు తాగాలనుకో, తల్లిదండ్రులు ముందు తాగుతారా? చాలా భయం వేస్తుంది, అమ్మో వీళ్ళు ఉండారని. తప్పు చేసాడు, ఎక్కడ తప్పు చేశాడు చెప్పండి? రహస్యంగా తప్పు చేస్తాడు, కరెక్టే కదా? ఎవ్వరు లేరులే, ఎవరు చూడట్లేదులే, నా వాళ్ళు, నా బంధువులు, నా తల్లిదండ్రులు ఎవరు లేరులే అని ఎక్కడ పలానా ఊర్లోనో, పలానా బెంగళూరులోనో, పలానా హైదరాబాద్లో, పలానా రహస్య గదిలోనో పాపం చేస్తారు. కరెక్టేనా కదా? కరెక్టేనా? కానీ నిజమైన ఆత్మీయుడు ఒక్కసారి మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత, నేను ఎప్పుడైతే రెండు వేల పదహైదులో మారు మనసు పొందిన తర్వాత మా నాన్న ఉన్నాడనో, మా అమ్మ ఉన్నాడనో, మా బంధువులు ఉన్నారో, మా స్నేహితులు ఉన్నారనో కాదు, నా దేవుడు చూస్తున్నాడు అనే భయం కలిగింది. ఎప్పుడు కలుగుతుందంటే మారు మనసు పొందిన తర్వాత మన అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు భయాన్ని పుట్టిస్తాడు మనం. నీకేమైనా అర్థం ఉందా? నీ కట్టడలు నీ న్యాయ విధులు నాకు భయమును కలగజేయుచున్న ఉందా లేదా? ఎందుకు యెహోషాపాతు తన ప్రజలకు వాక్యాన్ని ప్రకటించమని పంపించాడంటే ప్రజల గుండెల్లో దేవుని పట్ల భయము భక్తిని పెంచడానికి. మన బిడ్డల్లో కూడా భయం రావాలంటే, మన బిడ్డలు పవిత్రంగా పరిశుద్ధంగా బతకాలంటే దేవుని వాక్యం మన బిడ్డలకు తెలియాలి. మన కుటుంబంలో దేవుని వాక్యం తెలియజేయాలి మన బిడ్డలకు. అయినా వాక్యం ఇది సండే స్కూల్ చెప్తున్నాం, ఇక్కడ మాత్రమే కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు రాత్రి, ప్రతిరోజు తెల్లవారుజామున మీ బిడ్డలను కూర్చోబెట్టి, మీ ఎదురుగా కూర్చోబెట్టి వాక్యం చదవండి. ఒక రెండు మూడు వచనాలు చదవడం, దేవుని గురించి మాటలు చెప్పడం, భయాన్ని వాళ్ళ గుండెల్లో పెట్టడం దేవుడి చిత్తం అది. లేకుంటే తప్పిపోతారు. నీకేమైనా అర్థం చెప్పేది? అర్థం అర్థం కాలేదు. సో మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఏ యవనస్తుడైనా నా హృదయం కఠినమైపోయింది, భయపడ్డా, భయము భక్తి లేదన్న కారణం ఏంటంటే నువ్వు వాక్యానికి దూరం అయిపోతే నీలో భయము భక్తి కరువు అయిపోతాయి. నువ్వు దేవుడికి దూరం అయిపోతే భయం ఉండదు. యెహోషాపాతు తన కుటుంబాన్ని, క్షమించండి, యెహోషాపాతు తన రాజ్యాన్ని ఎంత అద్భుతంగా కాపాడుకుంటున్నాడో.
ఎంత అద్భుతంగా పరిపాలిస్తున్నాడో మరా, అవునా కదా? అవునా? తర్వాత మళ్ళీ ఏం జరిగింది చూడండి. అదే రెండు వృత్తాంతాల గ్రంథం పదిహేడో అధ్యాయం, త్వరగా ఈ ఒక్క వచనం చదివి ముగిచేస్తాం. పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం. వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకొని, పదిహేడు తొమ్మిది, వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకొని యూదా వారి మధ్యను ప్రకటన చేయుచు యూదా పట్టణం అన్నిటను సంచరించుచు జనులకు బోధించిరి. యూదా దేశం తర్వాత హైలైట్ చూడండి. యూదా దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నిటి మీదికి, యూదా దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నిటి మీదికి యెహోవా భయము వచ్చినందున వారందరూ యెహోషాపాతుతో యుద్ధము చేయకుండిరి. చేయుచుండిరా చేయకుండిరా? చెయ్యకుండిరి. ఫిలిష్తీయుల ఫిలిష్తీయులలో కొందరు యెహోషాపాతునకు పన్నును కానుకలను ఇచ్చుచూ వచ్చిరి. అరేబియులు అతనికి ఏడు వేల ఏడు వందల గొర్రెల పొట్టేలు, ఏడు వేల ఏడు వందల మేక పొట్టులను ఇచ్చుచూ వచ్చిరి. పన్నెండు వచనం. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై అంతకంతకు గొప్పవాడై యూదా దేశమందు కోటలను సామాగ్రిని నిల్వ చేయు పట్టణములను కట్టించింది. అద్భుతం కదా, బలంది కదా. యెహోషాపాతు ఎప్పుడైతే రాజ్యాన్ని కుటుంబాన్ని కట్టుకుంటున్నాడో దేవుని వాక్యంతో చక్కగా రాయబడింది. యెహోషాపాతు రాజ్యం వైపు చూడాలని భయమేశాను. ఎందుకు? యెహోషాపాతు భక్తిలో ఉన్నాడు, ఆత్మీయతలో ఉన్నాడు అనుకుందాం. మీరు మంచి భక్తిపరులు అనుకో, మీరు మంచి ఆత్మీయులు అనుకో, మీ దగ్గరికి ఎవడన్నా వచ్చి జోకులు వేయగలడా? సరస్వతులకు మాట్లాడగలడా? నువ్వు ఎప్పుడైతే వీక్ అవుతావో వాడు నీ దగ్గరకు వచ్చి వీక్ మాటలు మాట్లాడతాడు. నీకేమైనా అర్థం అర్థం కదా? ఎందుకు కొంతమంది జాంతరలు ఆడతారు, జాంతరలు వీక్ సరసాలు సరస్వతులు వాడతారు. నువ్వు ఎప్పుడైతే వీక్ అయిపోతావో వాడు వాడతారు. అదే నువ్వు భక్తితో పారవశ్యంతో దేవుని శక్తితో నింపబడిన వ్యక్తి అయితే వాళ్ళు నీ దగ్గరకు వచ్చి మాట్లాడాలన్నా భయపడతారు. నువ్వే నువ్వు చనిపిస్తే కన్నా మాట్లాడేది. కొంతమంది అమ్మాయిలు అంటారు, అన్న వాడే నా ఎంట పడ్డాడన్నా, వాడే మెసేజ్ చేశాడన్నా, వాడే నా వెంట పడ్డాడు. వచ్చా వాడిని మెసేజ్ చేశాడా, నువ్వు నీ నీ నెంబర్ అంటే తెలిసింది. మెసేజ్ చేస్తున్నా అంటే నువ్వెందుకు అవకాశం ఇచ్చావు? ఒక్కసారి మెసేజ్ చేస్తానే వెంటనే నువ్వు తిరగబడి ఉంటే, ఒక్కసారి నువ్వు సీరియస్ అయింటే తర్వాత చేసేవాళ్ళ చేస్తారా? చేయరు. నాకు తెలిసి నేను కాలేజ్, కడప కాలేజ్ ఉంది. నా ఫ్రెండ్ ఒక అబ్బాయి అక్కడ చదువుతున్నాడు డిగ్రీ. వాళ్ళ కాలేజీలో ఒక అమ్మాయి ఉంది, పేరు చెప్పనులే. ఆ అమ్మాయి వచ్చి మా ఫ్రెండ్కి చెప్తుంది అనమాట, ఏంటి అబ్బాయి ఎప్పుడు చూసినా నేను వెనక తిరుగుతుంటాడు, వైషీట్ ఉంది కదా, వైషీట్లో ఎక్కడివో వైషీట్ పో, అక్కడ వైషీట్లో ఒకసారి బేకర్ ఉంది, విజయ హోటల్ ఉంది కదా, విజయ హోటల్కి ఆపోజిట్లో చూశాడు మా ఫ్రెండ్. ఆ అమ్మాయి పోతూ ఉంటే ఆ అబ్బాయి వెనకాల వస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా ఆ అమ్మాయి ఆ అబ్బాయి వెనకాల ఉంటాడు. ఒకసారి అడిగాడంట ఆ అమ్మాయి క్లాస్మేట్గా, ఆ అబ్బాయి క్లా ఆ అమ్మాయి క్లాస్మేట్ కాబట్టి, ఎందుకు ఈ అబ్బాయి నీ వెనకబడి తిరుగుతుంటాడు అంటే, ఏమో తెలీదు. ఆ అమ్మాయి చెప్తుంది, ఏమో తెలీదు, ఎప్పుడు చూసినా నా వెనకబడి తిరుగుతుంటాడు, అందుకని ఆ అబ్బాయి నా వెనక ఎందుకు తిరుగుతున్నాడో కనుక్కుందామని నా నెంబర్ ఇచ్చిందంట. అర్థమైందా? అర్థం కాలేదా? మళ్ళీ చెప్పాలా? అర్థమైందా? ఆ అబ్బాయి ఎందుకే ఆ అబ్బాయి నీ అమ్మ నీ వెనకబడి తిరుగుతున్నాడు అని అడిగితే, ఆ అబ్బాయి ఎందుకో తెలీదు, నాకు కూడా నా వెనకబడి ఎప్పుడు తిరుగుతుంటాడు, వాడు ఎందుకు నా వెనక తిరుగుతున్నాడో కనుక్కుందామని నెంబర్ ఇచ్చిందట.
అర్థమైంది అర్థం కాలేదా? అలా నెంబర్ ఇచ్చిందంటే పాపం ఇంకా పులిహోర కలపడం మొదలు పెట్టారు. అది పులిసి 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 పాపం ఎక్కువ పుల్లగా అయిపోయింది. మీకు ఏమైనా అర్థందా? తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఆ వ్యక్తి ఎవరో కాదు, ఈ బస్సు బస్సు తోలుతారే school van school van bus driver ఉంటారులే, ఆ బస్సు డ్రైవర్. మీకు ఏమైనా అర్థం ఉందా? నేను ఎందుకు విషయం చెప్తున్నానంటే, ఫస్ట్ వాడు కూడా వెనక తిరుగుతా అంటే నువ్వేం చేస్తాను, కనుక్కుందామని నెంబర్ ఇచ్చిందట. ఆహా తల్లి, కనుక్కుందామని నెంబర్ ఇస్తారా, ఏదో నా నెంబర్ తీసుకోని. ముందు రే ఎందుకు రా నా వెనక పెడుతున్నా, ఎవర్రా గాడిదనో కడుపు కన్నా గడ్డి తింటా, నీకు అక్కా చెల్లెలు లేరా అంటే వాడు తిరుగుతాడా? తిరుగుతాడా? నేను ఎందుకు విషయం చెప్తున్నానంటే, మనలో పరిశుద్ధత, మనలో పవిత్రత, దేవుని సహవాసం ఉంటే మనతో మాట్లాడాలని భయపడతారు. మనమే అవకాశం ఇచ్చిన వాళ్ళు మొత్తం. యెహోషాపాతు భక్తి పారవశ్యంలో ఉన్నాడు కాబట్టి చుట్టూ ఉన్న రాజ్యాల్లో ఎవడు కూడా సాహసం చేయలే యెహోషాపాతు దగ్గరికి వెళ్ళడానికి. అమ్మో యెహోషాపాతు పన్నిచ్చారు. ఇంకా రాయబడిందా బైబిల్ ఉందా లేదా? ఫిలిస్తీన్లు పన్నిచ్చారు, ఫిలిస్తీన్లు పన్నిచ్చారు లేదా? పన్నిచ్చారు. అరేబియాలు పన్నిచ్చారు, ఇచ్చారు లేదా? ఏడు వేల గొర్రెలు ఏడు వేల మేకపోతులు ఉందా లేదా? ఉంది. మనలో భక్తిలో ఉంటే, మనలో ఆత్మీయతలో ఉంటే నువ్వు పడిపోవు సామాన్యంగా, స్ట్రాంగ్గా ఉంటావు. నువ్వు వీక్గా ఉంటే పడిపోతావు. కింద చక్కగా రాయబడింది, యెహోషాపాతు అంతకంతకు అభివృద్ధి. బాబాలేదు సంజు తేజ అంతకంతకు అభివృద్ధి వాళ్ళు ఉంటారు కదా, ఇలా ఉంటాయి. రవణ్య అంతకంతకు అభివృద్ధి, బిల్డింగ్ మీద బిల్డింగ్ వాళ్ళు ఉంటుందిలే. సో నేనేమంటానంటే, కానీ అది అంత సులభం కాదు. ఎప్పుడు అలాంటి భక్తి, ఎప్పుడు అలాంటి జీవితం మనకు వస్తుందంటే, ఇదిగో ఇలా కాపాడుకున్నప్పుడు, యెహోషాపాతు వలె మన చుట్టూ కంచె వేసుకున్నప్పుడు, యెహోషాపాతు వలె మన గుండెలో వాక్యాన్ని నింపుకున్నప్పుడు, యెహోషాపాతు వలె తన రాజ్యంలో వాక్యాన్ని నిలుపుకున్నాడే అలాగే మన కుటుంబంలో వాక్యాన్ని నిలుపుకున్నప్పుడు, యెహోషాపాతు వలె దేవునికి అప్పగించుకోవడానికి మన మనసును దృఢపరిచినప్పుడు. నా మనసు ఒక అమ్మాయితో మాట్లాడదాం, సినిమాలు చూద్దాం, లోకం వైపు వెళ్దాం, వాళ్ళలాగా ఉందాం, వీళ్ళలా ఉందాం అని కాదు, దృఢపరచుకుని దేవుని కొరకే బతకాలని కసిగా బతికితే తప్పకుండా సక్సెస్ అవుతుంది. మీకేమైనా అర్థమవుతుందా? అర్థం కాదు, అర్థమవుతుందా? సో మన జీవితాల్లో యెహోషాపాతు జీవితం వలె ఉండులాగున, అయ్యా నా మనసు నీ వైపే తిప్పి నీ వైపే ఉండులాగున, దృఢంగా నిన్నే అంటి పెట్టుకునేలాగున సహాయం చేయ. యెహోషాపాతు రాజైతానే ఉత్తర రాజ్యంలో ఉన్న క్రియలు, ఉత్తర రాజ్యంలో ఉన్న పనులు ఎక్కడ తన రాజ్యానికి వస్తాయో, ఎక్కడ తన ప్రజలు పాడైపోతారో అని చుట్టూ ఏమేసుకున్నాడు? కంచేసుకున్నాడు. నెంబర్ వన్, మన జీవితాల్లో కూడా లోకము, పాపము, లోకములోని అలవాట్లు మన మీద పడుకోకుండా మనం ఏం చేయాలి? కంచేసుకోవాలి. వేసుకుంటారా? నెంబర్ టూ, అంత మాత్రమే కాదు, తన మనసు చెదిరిపోకుండా తన మనసును దృఢపరుచుకున్నాడు. దృఢపరుచుకుందామా? లోకం వైపు తిరగకోకుండా, అటు ఇటు కందరపోకుండా. కొంతమంది యవనస్తులు, నా మనసు చంచలమైందన్నా, ఎన్నిసార్లు ఆత్మీయంగా నిలబడదామన్నా నిలబడలేకపోతున్నాను, ఒక వారం బాగుంటాను, ఒక వారం పడిపోతాను, మూడు రోజులు ఆత్మీయత ఉంటుంది, మూడు రోజులు పడిపోతాను, నాలుగు రోజులు బాగుంటాను, తర్వాత పడిపోతుంటాను, సరిగా ప్రార్థన చేసుకోలేకపోతున్నాను అన్నట్లయితే ప్రభుని అడగండి, యెహోషాపాతు వలె నా మనసును దృఢపరుచుకొని. ఇంకా మూడోది ఏంటి? తన రాజ్యంలో కూడా వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని నిలబెట్టాడు. ఏ రాజ్యంలో అయితే, ఏ కుటుంబంలో అయితే, ఏ సంఘంలో అయితే దేవుని వాక్యం ఉంటుందో ఆ వాక్యం ఉన్న సంఘం భయము భక్తి కలిగిన సంఘంగా ఉంటుంది. ఏముండాలి సంఘాల్లో? వాక్యం ఉండాలి. ఏముండాలి కుటుంబంలో? వాక్యం ఉండాలి. గుండెల్లో ఏముండాలి? వాక్యం ఉండాలి. మీకు గుర్తుందా? యెహోషువా నువ్వు గొప్పవాడి అవ్వాలంటే ఏం చేయాలి తెలుసా? దీవారాత్రము ధర్మశాస్త్రము ధ్యానించుచు దాని నుంచి కుడికి గాని ఎడమకు గాని తిరగకమో అని ఉందా? ఇంకేమైనా ఉందా?
ధర్మశాస్త్రం మీద దృష్టి పెట్టు యెహోషువ. అదేంది ప్రభా, గెలవాలంటే కత్తి సాము, యుద్ధ సాము, బర్రపు స్వారీ, గుర్రాల స్వారీ, ఇది కదా చేయాలి. ఇప్పుడు యెహోషువ యుద్ధానికి వెళ్ళి గెలవాలంటే గుర్రపు స్వారీ, కత్తి సాములు ఇవి కదా చేయాలి. కానీ దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ధర్మశాస్త్రాన్ని దీవారాత్రం ధ్యానం చేయొచ్చు. నీతిగా యథార్థంగా పరిశుద్ధ బతకాలంటే ఈ వాక్యం మనకు నేర్పిస్తుంది. మీకు ఏమైనా అర్థమవుతుందని చెప్పేది గుర్తుపెట్టుకోండి. బైబిల్లో చాలా మంది భక్తులు మీరు పడిపోకుండా ఉండాలంటే, మీరు నిలబడాలంటే, మీరు ఆత్మీయంగా ఎదగాలంటే, ఘనతను ఐశ్వర్యము ఏమన్నా కావాలంటే ఈ వాక్యమే. అందుకని చక్కగా రాయబడింది, నా కుమారుడా వెండిని వెతికినట్టు, బంగారాన్ని వెతికినట్టు జ్ఞానమును వివేకమును వెతుకుము. ఎక్కడ దొరుకుతాయి? ఈ వాక్యం దొరుకుతాయి. యెహోషాపాతు దేన్ని వెతికాడు? వాక్యాన్ని వెతికాడు. యెహోషాపాతు తన రాజ్యంలో ఏమి స్థాపించాడు? వాక్యాన్ని. ఎక్కడ తన ప్రజలు ఉత్తర రాజ్యంలో ఉన్న క్రియలు చేస్తారని దేవుని భయభక్తులు నిలపాలి, పెద్దలు పంపించారు. చక్కగా రాయబడింది. చక్కగా పెద్దలందరూ ఉండి వాళ్ళు చే దేవుని చేతిలో ధర్మశాస్త్రం చేత పట్టుకొని యూదా రాజ్యం అంతా తిరుగుతూ బోధించెను. ఉందా లేదా? అది చూశాడు దేవుడు, అది చూశాడు. బా యెహోషాపాతు అంతకంతకు అంతకంతకు అంతకంత దేవుడు దీవించాడు. మన జీవితాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ వాక్యాన్ని గుండెలేదు. నేను బీటెక్ చదివేటప్పుడు బ్రేక్ వస్తే చాలు, చిన్న బైబిల్ ఉండేది. ఖాళీ టైం వస్తే లంచ్ అయిపోతాను, త్వరగా బైబిల్ చదివి, కీర్తన గ్రంథం, సామెతల గ్రంథం. మార్నింగ్ లేస్తానే సామెతల గ్రంథం, కీర్తన గ్రంథం చదివి కాలేజీకి వెళ్ళేవాడిని. మళ్ళీ నైట్ వస్తాను, నైట్ పన్నెండు ఒంటి గంట, కొన్నిసార్లు ఒంటి గంట నా సబ్జెక్ట్ చదువుకొని మళ్ళీ బైబిల్ చదువుకొని నిద్రపోయేవాడిని. మళ్ళీ తెల్లారి లేచేవాడిని బైబిల్. ఎందుకంటే బైబిల్ నా గుండెలో లేకపోతే పడిపోతాను నేను, పడిపోతాను పడిపోతా. ఎందుకంటే ఈ వాక్యమే నన్ను నిలబెడుతుంది, ఈ వాక్యమే నా జీవానికి వెలుగు. అర్థమవుతుందా? అర్థం కదా? నీ వాక్యము బయలుపడిన తోడనే వెలుగు కలిగెను. ఈ వాక్యం నా గుండెలకు వస్తేనే వెలుగు, పవిత్రత, పరిశుద్ధత, ధైర్యము, శక్తి. అది తెలుసుకున్నాడు యెహోషాపాతు. రాజ్యంలో వాక్యాన్ని ప్రవేశపెట్టాడు. అర్థందా? ప్రార్థన చేసుకుందాం. మనం కూడా అడుగుతాం, ప్రభువా ఈ వాక్యాన్ని నా గుండెలు నింపులాగున సహాయం చేయనైనా అడుగుదాం. యెహోషాపాతు జీవితం వల్ల ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్య నివాసమైన నా కన్న తండ్రి, కృప కలిగిన నా దయగల మా దేవా, యెహోషాపాతు తన జీవితంలో నాయనా నిన్ను అనుసరించాడు. రాజైన వెంటనే తన రాజ్యాన్ని స్థిరపరచుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజల యొక్క ప్రభావం తన ప్రజల మీద పడుకోకుండా. అలాగే నాయన మారు మనసు పొంది రక్షణ పొందిన మేము లోకంలో అలవాటు ఈ లోక మర్యాదను అనుసరింపక ఈ చిత్తానుసారంగా బ్రతుకుటకు చుట్టూ కంచె వేసుకునే కృపనిమ్ము. నెంబర్ టూ, యెహోషాపాతు తన మనసును దృఢపరచుకున్నాడు. అయ్యా కొన్నిసార్లు నా మనసు కొన్నిసార్లు లోకం వైపు అటు ఇటు తిరుగుతుందయ్యా, క్షమించయ్యా. నా మనసును దృఢపరచుకొని నిన్నే వెంబడించేలాగా కృపనిమ్ము. ఇక్కడ మోకరించి ఈ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డలు ఎవరైతే కొన్నిసార్లు నా ఆత్మీయత బాగుంటుంది, కొన్నిసార్లు ఆత్మీయంగా ఉండను, కొన్నిసార్లు ప్రార్థన చేసుకుంటాను, కొన్నిసార్లు ప్రార్థన చేసుకోలేను అని ఎవరైతే అంటున్నారయ్యా, వాళ్ళ మనసును దృఢపరచుకునే కృపనివ్వండి. నెంబర్ త్రీ, అయ్యా అంత మాత్రమే కదా, నా కుటుంబంలో, నా సంఘంలో, నా సమాజంలోనైనా నీ వాక్యమే ఉండాలి. ఆనాడు యెహోషాపాతు ప్రజల్లోకి పంపించాడు, వెళ్ళి వాక్యాన్ని బోధించండి అని. ఎందుకంటే నీ వాక్యము జీవమునిస్తుంది, నీ వాక్యము బయలుపడిన తోడనే వెలుగు కలిగెను, నీ వాక్యమే భయాన్ని మాలో కలిగిస్తుంది, భయభక్తులు కలిగిస్తుంది. ఈరోజు సమాజంలో తల్లి తండ్రిని తిడుతున్నా, కొడుతున్నా, చంపిన వాళ్ళు ఉన్నారయ్యా. మా దేశంలో ఎన్నో నైనా హింసలు, కారణం అంటే భయం లేదయ్యా.
కనికరించు. ఆ భయాన్ని కలిగించేది నీ మాట కనుక నీ మాట మా గుండెలో దాచు. విత్తబడిన మాటలు మాలను వృత్తలుగా ఫలింపచ్చు. యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
నువ్వు సేవలోకి వచ్చావు కదా, ఆ కన్నీళ్ళు, బాధ, పేదరికం ఈ పదమూడు సంవత్సరాలు ఎలా తట్టుకోగలిగావురా? నాన్న చనిపోతున్న రాత్రి నేను మోకాళ్ళ మీద చదివానన్నా, ఆ ప్రార్థన ఈ రోజు నన్ను ఇంత గొప్ప సేవకుని చేసింది. ప్రవక్త చేసిన ప్రార్థన ఒక పద్దెనిమిదేళ్ల కుర్రోణ్ణి దేశ విదేశాల్లో వాడుకునే పరిచారకునిగా చేసింది. కన్నీళ్లు, బాధ దిగమింగుకునే సేవకుని చేసింది. ఏంటి ఆ ప్రార్థన? క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాల కిందట చిన్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ చిన్న బిడ్డలను బండకేసి కొట్టేవాళ్ళు. ఆ హింస, బాధలో, కన్నీటిలో ఇప్పుడు ఆ ప్రార్థన. ఈ మాట నాకు అవమానం అయిపోయిందయ్యా, ఈ వాక్యం నేను మాట్లాడుతున్నాయ్యా, అవమానిస్తున్నారయ్యా, గేలి చేస్తున్నారయ్యా. ఎందుకురా నాయనా ఇన్ని అవమానాలు, ఇంత అపహాస్యం, ఇంత జరుగుతున్నా, పది మంది ఇన్ని మాటలు అంటున్నా మీరెందుకు పరిచర్య మానేలా? పది మంది ఇన్ని మాటలు అంటున్నా మీరెందుకు యేసు ప్రభువునే మొక్కుతున్నారు? పది మంది అవమానిస్తున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎందుకే దేవుని సేవ చేస్తున్నావు? ప్రజలారా, ఈ రోజు మీ మధ్య ఈ కాలువ, ఈ కరువు తీర్చబడిందంటే మీకోసం నా దేశాన్ని వదిలిపెట్టి ఈరోజు వాక్యం చెప్పా. నా శరీరంలో రక్తాన్ని దారిపోసా మీకోసం. నా క్రీస్తు ప్రేమను ప్రకటించడానికి ఇంత త్యాగం చేశా. మూడు వేల నూట ఇరవై మంది బాప్తిసం తీసుకున్నారు. మీలో ఎంతమంది దేవుని ప్రేమ ప్రకటిస్తారు అని అంటే మూడు వేల నూట ఇరవై మంది ఆంధ్రప్రదేశ్ అంతా చెల్లా చెదిరై సంఘాలు కట్టారు. కనికరించయ్యా, చేయలేకపోతున్నానయ్యా పరిచర్య. క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేయుచున్నది. క్రీస్తు ప్రేమ ప్రకటించాలని, క్రీస్తు కాడి మోయాలని.